రాష్ట్ర స్థాయి సాఫ్ట్ బాల్ పోటీలకు ఆరేపల్లి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఎన్నికయ్యారు. ఇటీవల జరిగిన జిల్లా స్థాయి సాఫ్ట్ బాల్ పోటీలలో ఉత్తమ ప్రదర్శనకు గాను రాష్ట్ర స్థాయికి ఎన్నికైనట్లు ప్రధానోపాధ్యాయులు వెంకన్న తెలిపారు. పీఈటీ అశోక్ మాట్లాడుతూ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో రాణించడం పట్ల వారికి అభినందనలు తెలిపారు. ఆర్థికంగా సాయం చేస్తే మరింత ముందుకు వెళ్తామని విద్యార్థులు తెలిపారు.
వాడు ఎక్కడ
పోటీలో పాల్గొనేందుకు ఎన్నికైన పిల్లలకు మా పాఠశాల ఉపాధ్యాయ బృందము మరియు కార్పొరేటర్ శివరాణి గారు పాఠశాల తరపున అభినందనలు తెలియజేశారు. జిల్లా స్థాయి సాఫ్ట్ బాల్ పోటీలలో ఆరేపల్లి పాఠశాల విద్యార్థులు నలుగురు ఎన్నికయ్యారు. వీరు రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొనేందుకు తేదీ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో రాష్ట్ర స్థాయిలో పాల్గొనడానికి వెళ్తున్నారు.
ఏ గేమ్లో?
Soft ball.
మేము ఈ గేమ్ ఆడదాని కోసం ఓసిటీకి వెళ్ళాం. ఓసిటీకి సెలెక్ట్ సెలెక్ట్ అయ్యి మేము స్టేట్ లెవెల్, డిస్టిక్ లెవెల్కి కూడా వెళ్ళాం. ఇప్పుడు డిస్టిక్ లెవెల్ నుంచి స్టేట్ లె స్టేట్ లెవెల్కి వెళ్తున్నాం. ఎవరన్నా హెల్పర్స్ ఉంటే మాకు ఇంకా మెటీరియల్ కావాలి, ప్లీజ్ డొనేట్ చేయండి.
జెడ్పిఎస్ ఆరేపల్లెలో చదువుతున్న విద్యార్థులు రాష్ట్ర స్థాయి సాఫ్ట్ బాల్ బేస్బాల్ పోటీలకు ఎన్నికైనారు. మొన్న జరిగినటువంటి రాష్ట్ర స్థాయి బేస్బాల్ పోటీలలో పాల్గొని రావడం జరిగింది. అదేవిధంగా ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వరకు రాష్ట్ర స్థాయి సాఫ్ట్ బాల్ ఛాంపియన్షిప్ జూనియర్ సిరిసిల్ల రా రాజన్న జిల్లాలో జరిగినటువంటి పోటీలకు మా పాఠశాల నుండి ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఎన్నికైనారు. వీరు కొద్ది కాలంలోనే ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేస్తూ రాష్ట్ర స్థాయిలో రా రాష్ట్ర స్థాయిలో రాణిస్తున్నటువంటి ఈ విద్యార్థులను పాఠశాల ఉపాధ్యాయ ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులందరూ కూడా అభినందించారు. మున్ముందు కూడా వీళ్ళు జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పాల్గొనుటకు వీరికి ఆర్థిక సహాయం అందించినట్టయితే తప్పకుండా జాతీయ స్థాయిలో మాత్రం తప్పకుండా రాణిస్తారు. మంచి ప్రతిభ గల ఈ క్రీడాకారులను ప్రోత్సహించవలసిందిగా వేడుకుంటున్నాను.
గేమ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము వాలీబాల్ ఆడేది అంత సెలెక్ట్ కాలే, కానీ ఈసారి ఈ సార్ బాగా ప్రాక్టీస్ చేయించి సాఫ్ట్ బాల్లో మేము సెలెక్ట్ కూడా అయినాం. ఇప్పుడు మేము స్టేట్కి సెలెక్ట్ అయినాం. ఎవరైనా డోనర్స్ ఉంటే ప్లీజ్ హెల్ప్ చేయాలి. Thank you.